హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome back to Women Development Society Vijayalakshmi tailoring centre అండి. న్యూ స్టూడెంట్స్ వచ్చేసి తమిళ అమ్మాయి అండి. వీళ్ళు తెలుగు రావట్లేదు వీళ్ళకి. అక్షరాలు చూడండి, అదేంటో నాకైతే అర్థం కావట్లేదు, తను రాసుకుంటూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇట్లా తెలుగులో అన్నీ నేర్పించామన్నమాట. తెలుగులో చెప్తూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు తమిళ్లో రాసుకుంటున్నారు ఫ్రెండ్స్.
నాలుగు ముక్కల లంగా.
ఇట్లా తమిళనాడు నుంచి కూడా మన స్టూడెంట్స్ ఉండడం మనకైతే చాలా సంతోషం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనం తెలుగులో అంతా చేసిస్తే వాళ్ళు ఇలా రాసేసుకుంటున్నారు. టైలరింగ్ క్లాసు మనది తమిళనాడు దాకా వెళ్తుందంటే చాలా సంతోషం అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత నీట్గా వేస్తున్నారో. ఈ అమ్మాయి వెళ్ళి తమిళనాడులో మళ్ళీ షాప్ రన్ చేయాలనే ఆలోచనతోటి నేర్చేసుకుంటున్నారు. మనం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తామని చెప్పాము. ఇవన్నీ బేసిక్స్ వచ్చేసి చేతి పనులు అండి అక్కడ రాసినవి. అంటే మనం ఇక్కడ రాసాం కదండి, వాళ్ళు అక్కడ రాసేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ తెలుగులో రాసాం కదా, ఇవి వచ్చేసి ఇక్కడ రాసుకున్నారు తమిళ్లో. అవేంటో నాకైతే అర్థం కావట్లేదు. తమిళ వచ్చేవాళ్ళు ఎవరంటే చూడండి ఫ్రెండ్స్, మా స్టూడెంట్స్ ఎలా చేశారో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది టైలరింగ్ నేర్చుకోవడం?
టైలరింగ్ నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను తమిళనాడుకి వెళ్ళి తప్పకుండా నేను దుకాణం పెడతా. మీరు కూడా ఒకసారి రావాలి ఆడికి.
ఓకే, షూర్, ఖచ్చితంగా. దీంట్లో ఏమంటారు, ఎట్లా ఎట్లా అర్థమవుతున్నాయి చెప్పండి.
తమిళ్లో నేను రాయలేదు, నాకు అర్థం కావాలని తమిళ్లోనే తెలుగులో రాసుకున్నా.
రాసుకున్నారు, చెప్తే తమిళ్లో రాసుకున్నారు.
తమిళ్లో రాసుకున్నా.
అంటే ఇవన్నీ కుట్టడానికి వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా వస్తుంది, నేను మంచిగా కుడతా.
Very good, okay, thank you. చూడండి ఫ్రెండ్స్, ఎంత నమ్మకంతో చెప్తున్నారో అంటే డ్రాయింగ్ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. అమ్మాయి ఎంత నమ్మకంతో చెప్తున్నారో అంత నమ్మకం నిలబెట్టి షాప్ రన్ చేస్తారని నాకైతే అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా టైలరింగ్ నేర్పండి, మాది లాంగ్వేజ్ వేరు అని వస్తే నాకు మీ భాష రాదని చెప్పకండి ఎవరికైనా. ఎందుకంటే ఏ భాషకైనా భావం ముఖ్యం కాబట్టి మనం వచ్చేసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన లాంగ్వేజ్లో చెప్పామండి. తనకి చెప్పినప్పుడు తను క్యాచ్ చేశారు. అంటే మనం చెప్పే విధానము భాష కంటే కూడా భావం ముఖ్యం కాబట్టి ఇదిని లంగా అంటారు, ఇది పెట్టుకోట్ అంటారు, ఇది చేతి పనులు, ఇది ఆఫ్ పెట్టుకోట్ అని ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాం కదండి మనం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ హుక్స్ అని చెప్పినామండి. హుక్స్ అనే ప్లేస్లో వాళ్ళ లాంగ్వేజ్లో రాసేసుకున్నారు. ఇక్కడ డాట్స్ అని చెప్పాము కదా, డాట్స్ అని వాళ్ళ తమిళ్లో రాసేసుకున్నారు. ఇది వచ్చేసి ఆఫ్ పెట్టుకోవడం అని చెప్పాము, అట్లా రాసుకున్నారు అనమాట. ప్రతి ఒక్కరు ఎవరు ఏ లాంగ్వేజ్తో వచ్చినా మనము మాకే రాదు వాళ్ళకి ఏం చెప్తాం ఆ భాష అనుకోవద్దు. మనకు వచ్చిన భాషలో మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు వచ్చిన భాషలో వాళ్ళు నీట్గా ఇలా రాసేసుకుంటారు. ఎంత చక్కగా వేశారండి అమ్మాయి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట డ్రాయింగ్ వచ్చేసి. అంటే ఈ అమ్మాయి ఖచ్చితంగా షాప్ రన్ చేస్తుందనే హోప్ 100కి 100% నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ అమ్మాయి షాప్ రన్ చేస్తా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ స్టూడెంట్ ఏ లాంగ్వేజ్తో వచ్చినా మీరు కూడా నేర్పడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.